అదే
నీకసలు బుద్ధుందా?
లేదు,
ఒక స్వీపర్తో పేకాటాడతావా?
అలాగైతుంది గడ్డి.
మరి ఏం చేయను మేడం, హ్యాండ్ దొరకలేదు.
షటప్! వాచ్మెన్ లక్షణాలు ఒకటి లేవు నీలో. రాత్రి కూడా డ్యూటీలో లేవు. ఎక్కడికెళ్ళావు?
ఇది చేశాడు కదండి.
వాచ్మెన్ నువ్వా వాడా?
నేనేననుకోండి, కానీ ప్యాకెట్లో ఒప్పందం ప్రకారం ఓడిపోతే ఈ వాచ్మెన్ డ్యూటీ చేయాలి కదండి, అది చేయలేండి.
అలాగే కాని. ఒరే అప్పిగా, ఈ నెల జీతం నువ్వు తీసుకోరా.
Thanks అండి,
అయ్యి బాబాయ్ వద్దు మేడం,
ఇది ఉమెన్స్ హాస్టల్ అనుకున్నావా, క్లబ్ అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి? అసలు నిన్ను సస్పెండ్ చేస్తే.
అదే బెటర్.
ఊరుకోబే. మేడం, ఏ మాటగా మాట చెప్పుకోవాలి, మీరు కోపంలో కూడా ఐశ్వర్య రాయిలాగా ఉన్నారు.
ఓ thank you. చూడు రాజు, బయట బాగా మంచు పడుతోంది, షెడ్లోకి వెళ్ళి ఆడుకోండి. ఆరోగ్యం జాగ్రత్త సుమా. ఓకే.
కాయంటే మురిసిపోతుంది.
పంట ఖాళీ
మొత్తం మీద ఈక్ పాయింట్ పట్టేసినావురా.
పట్టేశాను కదా ఏంటి?
జోకర్ అడిపోయినది.
ఏం రేపుగా పళ్ళు ఎగిరేస్తారా? నా మాటలు కామెడీగా ఉన్నాయండి.
ఏటి అమ్మాయిలు సినిమాకి వెళ్ళి వస్తున్నారేంటి?
ఆగండి, ఎక్కడికే? వార్డెన్ గారు ఇప్పుడే వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు, ఎవరిని లోపలికి పంపించద్దని.
నీకు అక్కినేని నాగార్జునే పరిచయం చేస్తా, నన్ను లోపలికి పంపించవా?
చే, నా చెవులు ఏమన్నా బీడీ గట్ట కనపడుతుందా? పొగడగానే వార్డెన్ కింద పడిపోవడానికా?
ప్లీజ్ రాజు, లోపలికి పంపించవా ప్లీజ్?
ప్లీజ్ రాజు లోపలికి పంపించవా ప్లీజ్ అంటే పంపించేస్తారా?
ఇదిగా ఏడు పంపేదేటి కానీ అల్లా రేణుకమ్మ నా గోడ దూకొలిపండి.
ఏంటి రేణుకమ్మ గోడ దూకి పారిపోయిందా? మరి చెప్పండి రా. ఇల్లు రేణుకా, ఆగా ఆగక్కడ
ఇదిగా మీరు ఇప్పుడు ఇలా వెళ్ళిపోండి, వెళ్ళండి వెళ్ళండి.
ఈ పవర్ఫుల్ పర్సన్ దాటి వెళ్ళిపోవటం వీళ్ళు.
బెయిన్లెస్ పేలో
ఎరా రేణుకమ్మ గోడ దూకి వెళ్ళిపోయింది అనుకోని ఎవరు వెళ్ళలేదు కదరా.
దూకింది అట్టు కాదు ఇటు.
ఓరి నీళ్ళు పాడు కాను. ఒరే వీళ్ళరా
ఆ వాచ్మెన్ నువ్వేనేనా?
నిన్ను
ఆగా వాళ్ళను కూడా నానే పంపించినాను, ఇప్పుడు కొట్టుకో.
వాళ్ళ కూడా నువ్వే పంపిస్తావా?
యా అమ్మా thanks రా,
thanks. దేనికి?
పైసా ఖర్చు లేకుండా పుచ్చి పని తీసేసినావు. ఇందా
ఒరే అప్పిగా, నువ్వు ఇక్కడి నుంచి ఐదు క్షణాల్లో బయటకు వెళ్ళకపోతే నిన్ను నేనేం చేస్తాను తెలుసా?
ఏం చేస్తావురా? ఆ ఏడు చేస్తావు చెప్పు.
ఏం చేస్తానా ఏం చేస్తానా? నేను వెళ్ళిపోతాను.
అగా అమ్మో నీ ఐడియా నాకు అర్థం అయిపోయినదే. ఈ వాచ్మెన్ డ్యూటీ నాతో చేయించేద్దామనా? ఆ నానే వెళ్ళిపోతాను, చలేసేస్తున్నది, నువ్వు కూకో.
వెళ్ళిపో. అయ్యి బాబాయ్, నా కొంప కొల్లేరు చేస్తాను నేను. రే అప్పిగా, ఎంతవరకు నువ్వు లుక్కెట్టేస్తున్నావు నాకు అందుపట్టలేదు, కానీ నా ఐడియాలు మాత్రం నీకు అర్థమైపోయా. రేపు రారా ప్యాకెట్ కొత్త కదా, అప్పుడు చెప్తా నీ పని.
ఏంటి తల్లి నీ సంగతి ఏంటి?
మీలో నాకు వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు ముక్కురాజు.
నీకు అయ్యి బాబోయ్, నాలో నీకు వెంకటేశ్వర స్వామి కనపడుతున్నాడా? ఇంకా నయం, అన్నమయ్యలో నాగార్జున కనపడ్డాడా నాకు కాదు. వెళ్ళమ్మా, నువ్వు లోపలికి వెళ్ళి వెంకన్న బాబు పూజ చేసుకో. మహాతల్లి ఈ హాస్టల్లో ఎలా బతుకుద్ది అండి? అసలు ఈ ముక్కు రోజు అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? పవర్ఫుల్ ముక్కు అని తెలియదులా ఉంది వీళ్ళకి. నాతో ఆడుకుందామని చూస్తున్నారు. మనతో పెట్టుకుని ఇంతే. ఏంటమ్మా నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నా? ఏంటి అలా చూస్తున్నా? ఆ అమ్మాయిని పంపించారు కదా, నిన్ను కూడా పంపిస్తాను అనుకుంటున్నావా? నో క్వశ్చన్ లేదు.
ప్లీజ్ రాజు.
ప్లీజ్ అన్న ఉద్యోగం పీకైనా ప్రేమేస్తున్నావా? మన దగ్గర నీ పప్పులు ఉడకో.
మరి చిలిపి.
నేను చిలిపే, కానీ నిన్ను మాత్రం పంపించను.
ఆగండి, టైం ఎంతైందో తెలుసా? నా రూమ్కి రండి. మీకు వార్నింగ్ ఇచ్చి ఇచ్చి నా నోరు పడిపోయింది. మీలో మాత్రం మార్పు రాలేదు. మీ ఐదుగురిని సస్పెండ్ చేస్తే గానీ మీకు బుద్ధి రాదు.
మేడం, అది మాత్రం చెయ్యొద్దు మేడం. మేము ఇన్నాళ్ళు కష్టపడిందంతా వృధా అయిపోతుంది మేడం.
What?
అవును మేడం, మా లేటు కారణం మీరే.
నేనా? ఎందుకు?
అవును మేడం, హిందీలో మొహబ్బతే సినిమాని తెలుగులో తీస్తున్నారు. అందులో అమితాబ్ చేసిన రోల్ కి మీ నేమ్ రికమెండ్ చేసే లోపల ఈ టైం అయింది.
ఓకే ఓకే, మరి నీ సంగతి ఏంటి?
ఈ సంగతి తెలిసి మీ పేరున శివాలయంలో అర్చన చేయించుకొని వచ్చాను మేడం.
ఓ thank you. మరి నీ మాట?
అసలు మీ నేమ్ రికమెండ్ చేసింది నేనే మేడం.
ఓహ్, నేనంటే మీకెందుకు ఇంత ఇష్టం?
అవును మేడం, మీలో మాకు ఒక కాజోల్ మనీషా కనిపిస్తున్నారు మేడం.
మీరంతా నా కోసం చాలా కష్టపడ్డారు. వెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకోండి. Good night.
Good night madam.
ఆరోగ్యం జాగ్రత్త. ఓకే.
Yes, come in. ఏ నీలు, వచ్చేసావా? సినిమా బాగుందా? ఏ నీరజ, నీకెన్నిసార్లు చెప్పానే ఈ డ్రగ్స్ మానేమని. ఏం చేయమంటావే, ఇది నా వీక్నెస్. చిచ్చి, రూమ్ అంతా చూడు పొగ.
నీ కాలి గజగల్లు మన్నదే పిల్ల నా మనసు ఆగలే నన్నదే. నీ కాలి గజగల్లు మన్నదే పిల్ల నా మనసు ఆగలే నన్నదే. అరే ముత్యమంటి చిన్నదాన వంపు సొంపులున్న దాన కల్వలాంటి కళ్ళదాన కందిరీగ నడుముదాన. ముత్యమంటి చిన్నదాన వంపు సొంపులున్న దాన కల్వలాంటి కళ్ళదాన కందిరీగ నడుముదాన. Pillow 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 పై పిల్లో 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 పిల్లో. నీ కాలి గజగల్లు మన్నదే పిల్ల నా మనసు ఆగలే నన్నదే.
హాయ్.
హాయ్.
నా బిల్ వేయండి.
ఆ కాదు నా బిల్లు.
కాదు నా బిల్ వేయండి.
కాదు నా బిల్లు.
మీ ఇద్దరు గొడవ పడకండి సార్. మీ ఇద్దరికి కలిపి ఒకే బిల్ రాస్తాను. అప్పుడు మీకు ఓ ఫ్రీ గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఉంది.
ఏం గిఫ్ట్ ఇస్తారు?
ఈ డబ్బాలో నుంచి ఒక స్లిప్ తీస్తే ఆ స్లిప్ మీద ఏ వస్తువు పేరు రాసి ఉందో ఆ వస్తువు మీకు గిఫ్ట్గా ఇచ్చేస్తాను.
సిస్టమ్ బాగుంది, కానీ ఇతనితో నేను పార్ట్నర్ని కాదు. నా బిల్ సెపరేట్ గా ఇవ్వండి.
నావి సేమ్ డైలాగ్స్ వేసుకోండి.
చూడండి, మీ ఇద్దరు ఇలా పట్టుదలగా ఉండడం వల్ల ఫ్రీగా వచ్చే ఒక వస్తువును కోల్పోతున్నారు.
ఓకే, ఆ వచ్చే వస్తువు ఏదో నాకే ఇవ్వాలి.
హలో, అంత ఆశ పనికిరాదమ్మా.
అబ్బా, మళ్ళీ ఎందుకండి గొడవ? ఆ వచ్చే వస్తువు ఏదో చెరిసగం చేసి తీసుకోండి.
Good idea.
ఇందులో ఉన్న స్లిప్ తీయండి,
నేను తీస్తాను. ఏమొచ్చింది?
తీసుకోండి మేడం.
ఏ ఆవిడకిస్తావేంటి?
అది అది ఆవిడకిస్తేనే బాగుంటుంది సార్.
ఏంటి బాగుండేది గాడిద గుడ్డు? ఏమొచ్చినా చెరుసగం ఇస్తానన్నావు కదా, ఇప్పుడేంటి లేడీస్ అని సింపతి చూపిస్తున్నావా?
అది కాదు సార్, అది
నో ఆర్గ్యుమెంట్స్, ఇందులో నా వాటా నాకు రావాల్సిందే.
సార్, దాన్ని షేర్ చేయడానికి వీలు కాదు సార్.
అలాగా అయితే ఓ పని చేయండి, నెలలో పదిహేను రోజులు ఆవిడ్ని వాడుకోమనండి, పదిహేను రోజులు నేను వాడుకుంటాను.
అవసరం లేదు, అతన్నే వాడుకోమనండి.
సరే సార్, మీరే వాడుకోండి.
అది అలారా దారికి.
ఏంటి నన్నే చూస్తున్నా?
పెళ్లి కాని అమ్మాయి తనలో తానే నవ్వుకుంటుందంటే విషయం చాలా దూరం వచ్చుంటుంది. ఏంటి సంగతి?
ఏయ్, ప్రతిదానికి అర్థాలు తీకే. నువ్వు అనుకుంటున్నట్టు అదేం కాదు. ఈ రోజు సూపర్ మార్కెట్లో జరిగిన విషయం గుర్తొచ్చి నవ్వొచ్చింది అంతే.
బ్రా గురించేనా? ఏదో ఒక రోజు అది నీ ఒంటి మీదకి రావాల్సిందేగా.
ఏయ్ నిన్ను
అంత బాగా నచ్చాడా?
నచ్చాడా అంటే చెప్పడం కష్టం.
నువ్వు నాకు అర్థం కావు కానీ పడుకో. Good night.
Good night.
కబ్జా కబ్జా, ఎక్కడ చూసినా కబ్జా. ఎవడి నరసింహ?
Come follow.
ఏం కావాలి మీకు?
నరసింహ, నైజాం నరసింహ.
ఈ బ్రిడ్జి గవర్నమెంట్ ప్రాపర్టీ కదా, దీన్ని కబ్జా చేయడం నేరమని నీకు తెలుసా?
తెలుసు.
తెలిసే చేస్తున్నావా?
కబ్జా చేయని వాడు, కళ్ళు తాగని వాడు, తెలిసి మాతో పెట్టుకున్నవాడు ట్విన్ సిటీస్ లో ఎవడు బతికి బట్టకట్లేదు.
ఏం బెదిరిస్తున్నావా?
ఎస్, నా రోడ్డు తార్ రోడ్డు.
అయితే ఈ బ్రిడ్జిని కబ్జా చేశానంటావు?
అవును.
అయితే ఈ నోటీస్ తీసుకో.
నోటీసా?
కూడా నోటీస్. ఇక్కడ ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉంది, త్వరగా ఈ బ్రిడ్జ్ పనులు పూర్తి చేయి. Okay, be careful.
రే, బ్రిడ్జి పూర్తి చేయడానికి ఎంత ఖర్చు అవుతుందిరా?
ఎంత అన్నావు? యాభై కోట్లు.
ఇవాళ క్లాస్లో చాలా
అవును, ఇవాళ నీళ్ళు క్లాస్కి వస్తుందా?
నిన్న హాస్టల్కి లేటుగా వచ్చిందే, ఇవాళ వస్తుందో రాదో నాకు తెలీదు.
వచ్చే ఉంటుంది, లోపలే ఉంటుంది. ఓ వెళ్దాం రండి.
నవ్వేసిందిరా, ప్రొసీడ్ అయిపోరా బాబాయ్.
ఏంట్రా ప్రొసీడ్ అయ్యేది? దాని రింగ్ లో నా ఫింగరు వాణ్ణి చూసి నవ్వలా మన గ్లామర్ ఫేస్ చూసి ఫ్లాట్ అయ్యింది.
మరి
ఎక్స్క్యూజ్ మీ.
చెప్పండి.
మిమ్మల్ని ఎప్పటి నుంచో ఒకటి అడగాలనుంది.
పర్వాలేదు, అడగండి.
ఏమీ అనుకోరుగా?
అసలు మా వాడు పుట్టిందే మీలాంటి వాళ్ళ కోసం. ఏమీ అనుకోడు, చెప్పేయండి.
అది అది ఎలా చెప్పాలో.
బాబాయ్, I love you చెప్తున్నావారా?
పర్లేదులేండి, ఎలాగూ లవ్ లెటర్ తెచ్చారు కదా, ఇచ్చేయండి.
అదే మీరు ఫీల్ అవుతారేమోనని.
భలే వారండి, మన వయసు ఎలాంటిది, అందులో తప్పే ఉంది, ఇచ్చేయండి.
ఇది లవ్ లెటర్.
నాకా? ఇచ్చేయండి.
కాదు, మీ క్లాస్మేట్ సుబ్బారావుకి ఇస్తారని.
చివరికి నీ బతుకు పోస్ట్ మ్యాన్ అయిపోయిందిరా బాబాయ్.
ఎక్స్క్యూజ్ మీ, నాదో డౌట్.
అడగండి.
కాలేజీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మా ఇద్దరిని చూస్తున్నావు కదా, వాళ్ళ ఉన్నది నాలో లేనిది ఏమిటి?
జేబులో బరువుగా ఉండే మనీ పర్స్.
గొప్ప సత్యం చెప్పావు తల్లి, కళ్ళు తెరిపించావు. ఇది వాడికి ఇస్తే సరిపోతుందా ఇంకేమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా?
అతను లెటర్ ఇస్తే తీసుకోండి.
ఒరే బాబాయ్, నీ ఫేస్ కి ఇంకా లవ్ స్టోరీ లేనట్టేరా.
లెటర్ సర్వీస్ అన్నా చేయరా, కనీసం వచ్చే జన్మలో ఐశ్వర్యరాయ్ లాంటి ఫిగర్ కాకపోయినా కనీసం కల్పనారాయ్ లాంటి ఫిగర్ అన్నా తగులుతుంది.
ఐశ్వర్యరా
ఎక్కడరా?
ఇలా చెప్తున్నది.
ఒరే అప్పిగా ఆగు. ఈ రోజు ఉదయం నా రూమ్ క్లీన్ చేయలేదు, ఎక్కడికి వెళ్ళావురా?
నాన్న క్లీన్ చేయకపోవడం ఏంటి? మీ నిద్ర లేవక ముందు తుడిచేసినాను.
షటప్! అసలు మీకెవరికి నేనంటే లెక్క లేకుండా పోయింది.
అవును, ఈవిడ ఇలా కోపంలో ఉన్నప్పుడు ఆ ముక్కురాజు గడు ఏటో రాయి రాయి అని పొగిడేవాడు. ఏ రాయి చెప్పమా?
ఏంటి ఆలోచిస్తున్నావు?
<laughs> ఏట్నేదో మేడం, మీరు కోపంలో కూడా ఎంత అందంగా ఉంటారో అచ్చు కల్పన ఇలా ఉంటారు.
ఏం కూసావురా?
ఇదేంటే పొగిలిలో కొడతారేటే?
నోరు మూసుకుని వెళ్ళి పనిచేయి.
ఆడు పొగిడితే మెచ్చుకున్నారు, నాన్న పొగిడితే కొట్టినారేటే? ఓహో, ఫేస్ బ్యాడ్ పర్సనాలిటీ వీక్. ఏడు చేస్తాం, తుడిచిందే మళ్ళీ తుడిచేస్తాను అంతే.
నమస్తే బాబాయ్. నమస్తే.
ఓరి మీరంట్రా ఆడలు కొట్టేశారు కదరా. అది సరిగాను రే, మీరు ఎప్పుడు చూసినా ఈ హాస్టల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఎప్పుడు చదువుతున్నారు, ఎప్పుడు పాస్ అవుతున్నారా?
మేము చదవం కానీ పాస్ అవుతాం.
ఏంటి బాబు మీరు చదవరు పాస్ అయిపోతున్నారా? అది ఎలాగా?
C M support.
ఏంటి మీకు సీఎం సపోర్ట్ ఉందా? అయ్యి బాబాయ్, మీరు సీఎం తాలూకా?
ఏ తాలూకా లేదు, జిల్లా లేదు. నీకు తెలుసా, మాకు హోల్ ఆంధ్రలో సీఎం సపోర్ట్ ఉంది.
ఏంటి బాబు హోల్ ఆంధ్రాలో మీకు సీఎం సపోర్ట్ ఉందా? అందుకని పాస్ అయిపోతున్నారా? ఒరే మా సీఎం నిప్పురా, మా చీఫ్ మినిస్టర్ గురించి ఏమన్నా అన్నారంటే
ఏ ఆగు, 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 ఆగు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
మా చీఫ్ మినిస్టర్ గురించి మీరు ఏమన్నా అన్నారంటే
అక్కడే పప్పులో కాలేసావు బాబాయ్.
నేను పప్పులో కాలేసానా?
సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు, మా దృష్టిలో కాపీ మాస్టర్స్ అని అర్థం.
సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదా, కాపీ మాస్టరా? అమ్మ ఎంత పిచ్చారా.
అది సరే గాని బాబాయ్, కొత్త ఫిగర్స్ ఏమైనా వచ్చాయా?
ఓరి గాడిదలారా, మీ కంటికి నేను బ్రోకర్ నా కొడుకులా కనపడుతున్నాను రా. మీ తొట్టి ఫేసులకి కొత్త ఫిగర్స్ కావాల్సి వచ్చారా? మీ పని చెప్తాను ఉండరా.
ఆలోచిస్తున్నామేంటి బాబాయ్?
అబ్బే ఏం లేదురా, వచ్చిన కొత్త ఫిగర్ ఏమో ఒకటి, మీరేమో నలుగురు ఉన్నారు. ఏం చేయాలని ఆలోచిస్తాను, మర్చిపోతుంది అనుకో. గొడవ మాని ఎవడెళ్తాడో తెలుసుకున్నా.
నేను వెళ్తాను బాబాయ్.
నువ్వు వెళ్తావా?
నేనే వెళ్తా.
ఎలా, మీ ముగ్గురికి ఇష్టమేనా?
Thank you బాబాయ్.
ఇప్పుడు అలా మేడ మీద కిటికీలోంచి లైట్ కనపడుతుందా? నువ్వు మెల్లగా మెట్లెక్కి పైకి వెళ్ళి మెల్లగా తలుపు తీసి లోపలికి వెళ్ళి తలుపేసి లైట్ ఆరిపేసావనుకో, ఎలా ఎలా మ్యూజిక్ మ్యూజిక్.
ఓకే.
ఒరే అన్నట్టు చాలా రఫ్, అదేమో ఫ్రెష్, జాగ్రత్తగా డీల్ చేయాలి.
అలాగే బాబాయ్, అది నేను చూసుకుంటాను బాబాయ్. రేయ్ అక్కడ వరకు రండ్రా.
ఎలారా? ఒరే అది ఫ్రెష్, మీ బతుకులు క్రష్.
వెళ్ళరా, ఇదేరా, ఇదే ఎవరు రాలేదు. వెళ్ళు, వెళ్ళరా, శీఘ్రమేవ అమ్మాయి ప్రార్థన, వెళ్ళు.
దమ్మరి దమ్ మిట్ జై హమ్. ఏయ్ బ్యాచిలర్స్ క్యాసెటే నో నో,
టైటానికా?
వెంకటేశ్వర స్వామి మహత్యం అయి ఉంటుంది కదూ.
ఇది ఈ జన్మకు బాగుపడదే, మీరనుకున్నట్టు ఏది కాదు, ఇది అది.
అదంటే ఏదే?
అబ్బా అదంటే నీలం రీలే.
నీలం రీలా? రామ రామ కృష్ణ కృష్ణ.
అయ్ బాబోయ్, అది జెంట్స్ కదే చూసేది.
నీ బొంద, మనం ఎందుకు చూడకూడదు? అసలు ఈ క్యాసెట్ అంటేనే మగవాళ్ళు తెగిదైపోయి చూస్తారు. ఆ థ్రిల్లింగ్ ఏంటో మనము అనుభవిద్దాం.
వార్డెన్ వస్తుందేమోనే,
అందుకే నేను వెళ్ళి తలుపులేసేస్తాను.
ఏడుకొండలవాడ, ఈ పాపం నేను చూడలేను, నేను బయటికి వెళ్ళిపోతున్నాను.
ఏ ఆగవే,
తొందరగా వెళ్ళవే, వెళ్ళు.